హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈ రోజుల్లో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవడానికి మొదటి కారణం గుండె జబ్బులు మరియు హై బీపీ కదండి. హార్ట్ అటాక్స్ రాకుండా, కొలెస్ట్రాల్ ఈ హార్ట్కి సంబంధించిన రక్తనాళాల్లో పేరుకోకుండా ఈ aviseginjalu బాగా ఉపయోగపడతాయట. aviseginjalni రోజు తీసుకోవడం వల్ల గుండెకి సంబంధించిన వ్యాధులు మరియు బీపీ రాకుండా ఎక్కువగా సపోర్ట్ చేస్తాయట. జ్ఞాపక శక్తిని పెంచడానికి చాలా మంచిదట. ఈ aviseginjalni పచ్చివి తినలేం కాబట్టి ఇలా టేస్టీగా చేసేసుకుందాం. ఎలాగో చూద్దాం రండి. ముందుగా అవిసె గింజల్ని ఇలా కొన్ని వాటర్తో కొంచెం తడుపుకోవాలి. ఎక్కువగా నీళ్లు పోసేయకూడదు. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ ఉండేలా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదు. మంట ఎక్కువ పెడితే మాడిపోతాయి. మాడిపోయాయంటే చేదొచ్చేస్తాయి. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఇలా వేగాలి అవిసె గింజలు. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి టూ స్పూన్స్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసి మినపప్పు లైట్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టూ స్పూన్స్ కొబ్బరి పొడిని వేసి ఆ ఉన్న వేడికే ఫ్రై అయిపోతుంది కొబ్బరి. కొంచెం చింతపండు, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేయాలి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి టేస్ట్కు తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి అయ్యాక ఇప్పుడు అవిసె గింజలను వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. దీన్ని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుంది. ఈ అవిసె గింజల పొడిని రోజు ఒక ముద్దలో అయినా లేదా వారానికి ఒకసారి ఇలా టేస్టీగా రైస్ చేసుకొని అయినా తినచ్చు. టేస్టీగా రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్లో నెయ్యి వేసి, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేయచ్చు. నెయ్యి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తర్వాత రెండు ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి అన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అవిసె గింజ అవిసె గింజల పొడిని కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఇప్పుడు అన్నం వేసి బాగా కలిపితే సరి. అవిసె గింజలతో టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. నచ్చితే like and subscribe. Thanks for watching.